హాయ్ గాయస్, ఈరోజు నా lunch ఏంటో చూసేద్దామా? సో ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? అమ్మ చేతి వంట అనమాట. అమ్మ స్పెషల్గా చేసింది. సమ్మర్లో ఇలా మామిడికాయతో చేస్తూ ఉంటుంది అనమాట. సో శనగపప్పు ప్రోటీన్ అని చెప్పేసి ఆకుకూర కూడా యాడ్ చేసింది. ఏంటి ఆకుకూర మీకు తెలిస్తే గెస్ చేయండి. ఇది ఆకుకూర శనగపప్పు మామిడికాయ కర్రీ అనమాట. సో అందులో అన్ని వెజిటబుల్స్ వచ్చాయి కాబట్టి మనకు డే రిక్వైర్మెంట్ మొత్తం వచ్చేస్తుంది. అలానే మామిడికాయతో చారు పెట్టింది. ఇది చాలా చాలా బాగుంటుంది అనమాట. చిన్న పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ రెండింటితో తిన్నాక ఒక గ్లాస్ మజ్జిగ తాగితే కడుపు చల్లగా అయిపోతుంది. సో వేడి వేడి ఎండల్లో మనకి ఇలా ఒంటికి చలవ చేసే తీసుకుంటూ ఉంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఫైనల్గా నిమ్మకాయ పచ్చడి స్పెషల్లో మమ్మీ సమ్మర్లో పెడుతూ ఉంటుంది అనమాట. ఒక కంపల్సరీగా ఒక బద్దనైనా కంపల్సరీగా మేము తింటూ ఉంటాము. ఇది మా స్పెషల్ lunch అనమాట. మీరేం తీసుకున్నారు లంచ్లో కింద కామెంట్ చేయండి. చూడండి, ఆ మామిడికాయ కర్రీలో వచ్చింది. మమ్మీ మామిడికాయ భలే ఉంది అని చెప్పేసి నేను ఇష్టంగా తింటున్నాను అనమాట. భలే టేస్టీగా వచ్చింది కర్రీ కూడా, నాకు చాలా చాలా బాగా నచ్చింది. సో నాన్ వెజ్ తిన్నట్టే అనిపిస్తుంది, అంత బాగుంది అనమాట కర్రీ. సో ఒకవేళ మీకు ఈ కర్రీ రెసిపీ కావాలనుకుంటే అమ్మతోటి ఒకసారి చేసి చూపిద్దాం. Thank you, bye.